మరి మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్‌కి అంటే చిన్నపిల్లలకి బుద్ధిమాంద్యం కానీ, లేకపోతే మందబుద్ధి కానీ, హైపర్ యాక్టివ్ కానీ, ఈ కారణాలతో మీ దగ్గరకు వచ్చే చిన్నపిల్లల విషయంలో మీరు పంచగవ్య విషయంలో కానీ, మర్మ స్పెషలిస్ట్‌గా కానీ మీరిచ్చే ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
ఆ! హ్మ్. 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 <chuckles> అవును. ఆ! ఇప్పుడు ఒక ఎనిమిది మంది తీసుకున్నానండి. ఇప్పుడు ఎనిమిది మంది వరకు చాలా వరకు బాగుపడ్డారు.
ఓకే. హ్మ్.
మేము ఫస్ట్ మసాజ్ చేస్తాం. వాడు ఎంత హైపర్ యాక్టివ్ ఉన్నాడు అనుకోండి, మసాజ్ చేయగానే హాయిగా అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మసాజ్ అండ్ స్టీమ్ పట్టగానే హైపర్. వాడికి ఒక ఏదో ఒక ఇష్టపడతాడు మన దగ్గర.
హ్మ్.
వాడు ఇంట్లో భయపడలేదు అనుకోండి, నేను భయపడతా.
హ్మ్.
ఇంట్లో భయపడుతున్నాడు అనుకోండి, నేను హాయిగా ఆడు ఆడుకుంటా. వాడు వచ్చి రాగానే వాడితో ఆడుకుంటా.
ఓకే. హ్మ్.
అంటే నా దగ్గర ఒక కంఫర్ట్ లెవెల్స్ పెంచుకుంటాను. ఓహో వీడు నన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో వాడికి ఇంట్లో భయపడక తిరుగుతా ఉన్నాడు అనుకోండి, నా దగ్గర కొంచెం స్ట్రిక్ట్గా పెడుతుంటాం.
ఓకే.
రైట్. ఇంకోటి పద్యాలు మాట్లాడుతుంటాం, ఇద్దరు కలిపి డ్యాన్స్ చేస్తుంటాం, క్రికెట్ ఆడుతుంటాం, బాల్ ఆడుతుంటాం.
హ్మ్.
వాడిని ఎట్టి పరిస్థితిలో నేను కూర్చొని మెడిటేషన్, మా అందరూ ఐదుగురు కూర్చొని మెడిటేషన్ చేస్తాం. వాడు వచ్చి కూర్చొని పోతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం లేదు అంటే ఇట్లా మార్పులు చెయ్యందే మనం ఏమి ఆలోచించాం. మర్మగా మనం ఏం చేస్తామంటే వాడికి ఈ నెర్వ్ పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఫ్రీ చేయిస్తాం.
ఓకే. హ్మ్.
కాన్స్టిపేషన్ కోసం లెఫ్ట్ సైడ్ పొట్ట దగ్గర ఏవైతే ఉందో అవన్నీ క్లీన్ చేసి నాభి సెట్ చేస్తాం.
హ్మ్.
ఆల్మోస్ట్ చెప్పాలంటే నవరంధ్రాల్లో నూనె వేస్తాం, నాభి దగ్గర వేయిస్తాం, ముక్కులోకి రాయిస్తాం, చెవులో వేయిస్తుంటాం, కంట్లో వేస్తుంటాం, తలకి పెట్టిస్తాం.
హ్మ్.
నూనె ఏం చేస్తుంది అంటే వాతాన్ని తగ్గిస్తుంటుంది. అప్పుడు హైపర్ యాక్టివ్ ఉన్నవాడు కానీ ఏడిహెచ్డి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి మెల్లగా మార్పులు జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
ఒళ్ళు చల్లగా ఉన్నాడు అనుకోండి, వాడు కొంచెం లావుగా చేయిస్తాం.
హ్మ్. హ్మ్.
లావుగా ఉన్నాడు అనుకోండి, వాడికి ఏంటంటే బాగా మస ఎక్కువ ఆడిపిస్తాం, ఫిజికల్గా ఆడిపిస్తుంటాం.
హ్మ్.
అంటే మంచిగా గోశాల పట్టుకెళ్ళిపోతాం, నేచర్ అలవాటు చేస్తాం.
హ్మ్.
ఎవరు ఇది ఇది తొండ, ఇది కప్ప, సో ఇవి ఇలా పట్టుకోవాలి.
హ్మ్.
అయితే ఆవులు ఉంటాయి, ఆవులతోని కోళ్ళు ఉంటాయి, వాటన్నిటితో ఎప్పుడైతే మనిషికి మింగిల్ అవుతున్నాడో తగ్గిపోతుంది.
హ్మ్.
టూ త్రీ మంత్సే, ఎక్కువ పట్టుకోకూడదు.
ఓకే. ఎక్కువ సెషన్స్ కూడా ఉండవు.
మళ్ళీ దీని తర్వాత నేను పరిచయం అయిపోయిన తర్వాత ఇంకోటి వెంటనే పరిచయం చేయాలి.
ఓకే.
మన దగ్గరే పెట్టుకోకూడదు.
హ్మ్.
మన దగ్గర ఎక్కువ పెట్టుకుంటే ఇప్పుడు అదే అమ్మని ప్రతిసారి చూస్తుంటాడు, అదే నాన్న చూస్తుంటాడు.
హ్మ్.
వీడికి ఏంటంటే కొత్త ప్రతిసారి కావాలి. మన దగ్గర కొన్ని రోజులు, వేరే ఇంకొక దగ్గర కొన్ని రోజులు, ఇంకోటి ఇంకోటి, అలా ఎవరైతే నేచురల్గా ఉన్నారో వాళ్ళందరితో తిప్పితే నేచురల్ తగ్గుతుంది.
హ్మ్.
ఇది పేరెంట్స్ చాలా అంటే వాడికి గ్రాస్పింగ్ అరే కొత్త అంటే ఒక బాత్రూమ్ ఎక్కడుందో అలవాటు తెలిసిపోతుంది, బెడ్రూమ్ ఎక్కడుందో తెలిసిపోయినప్పుడు వాడిని మార్చేయాలి.
వాళ్ళ ఆలోచన ధోరణి కూడా మారుతూ ఉంటుంది. హ్మ్. హ్మ్.
బ్రెయిన్లో కొత్త అలవాటు ఇంకోటి వేస్తుండాలి.
ఓకే.
ఇట్లా మార్పులు చేసుకుంటే తగ్గుతుంది. మాది పంచగవ్య ఘృతం ఏదైతే ఉందో అది ఇప్పిస్తుంటాం.
హ్మ్.
దానివల్ల అరిపాదాలు బాగా చేయడం వల్ల, అరిచేతులకు బాగా మసాజ్ చేయడం వల్ల, ముక్కులో రాయడం వల్ల, ధూపం వేసేసి కూర్చోవడం వల్ల, మంత్రాలు పెట్టుకోవడం వల్ల, అన్ని రకాలుగా అంటే రోటి పచ్చడి ఇవ్వడం వల్ల, ఇందాక అన్నాం కదా, అట్లా అన్నీ చేయిస్తుంటాం.
హ్మ్. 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 ఓకే.
వాడికి ఏదైతే ప్రాబ్లం ఉంది, వీళ్ళకి ఏం కావాలి అంటే నా అబ్బాయి ఎలా కావాలని వాళ్ళు కోరుకుంటారు, దాని రకంగా మనం మార్పులు చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు వచ్చింది, ఇందాక ఆవిడకి అడిగాను, ఇది ఎందుకు వచ్చింది, ఏ కారణాల వల్ల వచ్చింది, ఇది అవుతుందా అవదా.
హ్మ్. హ్మ్.